Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులునుగా చేయును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినము కొరకై మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు ఈ వాక్యమును ధ్యానిస్తుండగా మీరు మాకు జ్ఞానము అనుగ్రహించండి. ఇంకా ఎవరైతే ప్రభువ పాపములో ఉంటున్నారో వారు నిన్ను ఆశ్రయించటానికి పాపమును పాపములను నీ రక్తములో కడుగుకొని శుద్ధులుగా చేయబడ్డానికి కృపను అనుగ్రహించుమని, ఎవరైతే ప్రభువ రక్షణలో కొనసాగుతున్నారో పాపము జోలికి వెళ్ళక నాయన పరిశుద్ధులుగా ఉండి నీ రాకడలో ఎత్తబడడానికి కృపను అనుగ్రహించుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఒక సండే స్కూల్లో ఒక టీచర్ అమ్మ పిల్లల్ని ఈ విధంగా ప్రశ్న వేసింది. ఏంటంటే, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని అడిగారట. అందుకు పిల్లలందరూ మౌనంగా ఉండి చెప్పిన సమాధానం అసాధ్యమైనది ఏమీ లేదు అన్నారట. ఒక అబ్బాయి మాత్రం లేచి, లేదు మేడం, దేవునికి అసాధ్యమైనది ఒకటి ఉన్నది అని అన్నాడట. అప్పుడు పంతులమ్మ గారు అంటున్నారు, బాబు, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా, నీవేది ఉందని చెప్తావు అని అడిగినప్పుడు, మీరు గత వారం పాఠం చెప్పారు కదా మేడం గారు, అదేంటంటే యేసు ప్రభుని నమ్ముకొని మన పాపములను ఆయన రక్తములో కడుక్కుంటే ఆయన మన పాపములను క్షమించి మన పాపములను ఎన్నటికీ ఆయన జ్ఞాపకం ఉంచుకోరు అని చెప్పారు కదా. కాబట్టి క్షమించబడినటువంటి పాపములను ఆయన గుర్తుకు తెచ్చుకోలేరు అని చెప్పాడట. ఆ బాబుకి అలాగ అర్థమైంది. అవును ప్రభునందు ప్రియులారా, అంటే అది అసాధ్యమైనది కాదని కాదు, కానీ మన ఎడల ప్రేమ అన్నమాట. మన ఎడల ప్రేమ అంత హెచ్చుగా ఉన్నది. ఒకసారి మనము ప్రభువా నా పాపములు క్షమించు అని మనము అడిగి ఆయన రక్తములో మనము శుద్ధి చేసుకున్నప్పుడు తుడిచివేయబడిన పాపములు, కడిగివేయబడిన పాపములు, క్షమించబడినటువంటి పాపములను ఆయన మళ్ళీ గుర్తుకు తెచ్చుకోరు.
అలాగని క్రొత్తగా పాపము పాపములు చెయ్యాలని కాదు. నేను పరిశుద్ధులను గనుక మీరు పరిశుద్ధత కలిగి ఉండాలి అని ఆయన ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన ఎడల ఆయన ఎంత కృప దయను అనుగ్రహిస్తున్నారు చూశారు. కాబట్టి మనుషులమైతే గతములో అయిపోయినటువంటి గొడవలు, గతములో అన్నటువంటి మాటలను అన్నీ మన హృదయములో పెట్టుకుంటాము. కానీ ప్రభునందు ప్రియులారా, ప్రభువారైతే ఆయన కక్ష తీర్చుకునేటువంటి దేవుడు కాదు, పట్టుదల కలిగిన దేవుడు కాదు. ఆయన ఎప్పుడైతే మనం ఆశ్రయించి ఆయనను క్షమించు ప్రభు అని అడుగుతామో మన పాపములన్నీ ఆయన క్షమిస్తారు. సంప్రదాయాల ప్రకారం లోక సంబంధంగా మనం చేసినటువంటి క్రియలను బట్టి మనకు మరో జన్మ ఉంటుంది, ప్రతిఫలం ఉంటుందని నమ్ముతారు. కానీ ప్రభునందు ప్రియులారా, గత జన్మ అంటూ ఏమీ లేదు. కానీ మనము తల్లి కడుపులో నుండి వచ్చిన తర్వాత ఎప్పటి వరకు కూడా ఎప్పుడైతే ప్రభుని అంగీకరించి హృదయంలో చేర్చుకుని క్షమించమని అడుగుతారో అప్పటి వరకు ఉండేటువంటి పాపములను ఆయన పూర్తిగా ఆయన తన రక్తములో కడిగి శుభ్రపరుస్తారు. మన హృదయము పవిత్రంగా ఉంటుంది. ఆ పవిత్రంగా ఉండే హృదయాన్ని మనం చాలా జాగ్రత్తగా విశ్వాసంతో కాపాడుకుంటూ ఉండాలి. ఆయన రాకడలో ఎత్తబడాలంటే ప్రభునందు ప్రియులారా, అటువంటి పరిశుద్ధత అవసరం. రక్షణ పొందిన తర్వాత కూడా కొన్ని అపరాధాలు, దురాభిమాన పాపములు వీటన్నిటినీ మనం ఒప్పుకున్నప్పుడు ఆయన క్షమిస్తారు. అలాగని ప్రభువా, నేను ఇక పాపము చేయను తండ్రి, చేయకుండా ఉండడానికి అటువంటి కృప నాకు అనుగ్రహించమని ప్రభువును వేడుకుందాం. ఆ రాకడలో మనమందరం కూడా వెళ్ళడానికి సిద్ధపడదాం. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. Amen. God bless you. Praise the Lord.